Hi everyone, welcome back to our channel Venimaws Official. Hope everyone is doing. రీసెంట్గా మీరు న్యూస్ చూస్తుంటారు కదండి, ఒక పోలీస్ ఆఫీసరు ఆన్లైన్ గేమింగ్స్ ఆడటం వల్ల 1.5 క్రోర్ రూపీస్ సంపాదించారు అనమాట. సో అది సంపాదించిన తర్వాత ఆ government ఎన్నో డిస్కషన్స్ చేసి అది ప్రాపరా కాదా అని చెప్పేసి, అంటే ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి ఆ చేయటం కరెక్టా కాదా అని చెప్పేసి తనని సస్పెండ్ చేశారన్నమాట పోస్ట్ నుంచి. ఈరోజు నేను మీకు ఈ online games ఆడటం వల్ల మనీ సంపాదిస్తే ఎలాగుంటుంది, ఒకవేళ మనం అమౌంట్ లూజ్ అయితే లూజ్ అయిన అమౌంట్ కోసము మనము క్రైమ్ డిపార్ట్మెంట్లో కేసు ఫైల్ చేయొచ్చా లేదా అనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఆన్లైన్ గేమ్స్లో అమౌంట్ పోగొట్టుకునేసి నేను క్రైమ్ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేయొచ్చా లేదా అని చెప్పేసి నన్ను చాలామంది అడిగారన్నమాట. సో ఈరోజు అందరి కోసం ఈ వీడియోని షేర్ చేస్తాను. Like this video, share this video, so that అందరికీ తెలుస్తుంది అనమాట.
Please చేస్తూ ఉన్నాను.
ఒకవేళ మనం ఆన్లైన్ గేమ్స్లో అమౌంట్ కోల్పోతే వెనక్కి తెచ్చుకోవడానికి ఆస్కారం ఉందా లేదా అని. సో వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. అసలు ఈ online games ఏంటి, ఇవి ఎన్ని రకాలు, ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. సో online games మొత్తము మనకి 3 టైప్స్లో ఉంటాయండి. సో ఫస్ట్ వన్ వచ్చేప్పటికి real money games, అంటే మనం మనీ ఇన్వెస్ట్ చేసి తీసుకోవడానికి లాభాలు పొందడానికి ఆస్కారం ఉండే గేమ్స్ అనమాట. అంటే లైక్ క్రికెట్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, వీటిని fantasy games అని కూడా అంటారు. సో క్రికెట్, కబడ్డీ, ఫుట్బాల్ వీటిని మనము ఇన్వెస్ట్ చేసుకునేసి అమౌంట్ లాభం పొందడానికి ఆస్కారం ఉండే గేమ్స్ అనమాట. ఇంకోటి వచ్చేప్పటికి క్యాజువల్ గేమ్స్ అనమాట. సో క్యాజువల్ గేమ్స్ అంటే లైక్ క్యాండీ క్రష్ కానివ్వండి, ఇలాంటివి అనమాట. మనం ఆడుకుంటాం కదా నార్మల్గా క్యాండీ క్రష్ ఇలాంటివి. సో ఇవి క్యాజువల్ గేమ్స్ అనమాట. ఇంకోటి వచ్చేప్పటికి ఈ స్పోర్ట్స్ అనమాట. అంటే మనము అది పబ్జీ కానివ్వండి, లేకపోతే కౌంటర్ స్ట్రైక్స్ గేమ్స్ కానివ్వండి. సో వీటిని ఈ స్పోర్ట్స్ కింద కేటగిరీ కింద తీసుకుంటారన్నమాట. సో ఇప్పుడు మనకి మెయిన్ ప్రాబ్లమెటిక్ ఏంటంటే క్యాజువల్ గేమ్స్లో కానివ్వండి, ఈ స్పోర్ట్స్ గేమ్స్లో కానివ్వండి, మనీతో సంబంధం ఉండదు అండ్ ఎటువంటి మనకి ప్రాబ్లం లేదు. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే real money games. సో వీటిని మనకి fantasy games అని చెప్తాం కదా. సో ఈ fantasy games అనేవి మన ఇండియాలో ఆల్మోస్ట్ 2001లో స్టార్ట్ అయినాయండి. సో అప్పట్లో ఇంటర్నెట్ అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి చాలా మంది ఎక్కువగా తెలియదు వాటి గురించి. కానీ ఇప్పుడు ఈ టెక్నాలజీ చాలా పెరిగింది కాబట్టి ఆల్మోస్ట్ ఈ fantasy games అందించే కంపెనీలు దగ్గర దగ్గరగా ఒక 70 పైనే ఉన్నాయి అనమాట ఇండియాలో. ఈ 20 ఇయర్స్ చాలా డెవలప్ అయినాయి అనమాట ఈ fantasy games సంబంధించినవి. సో ఇక్కడ fantasy games ఎలా ఉంటాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు తీసుకుంటే మనకి ఇండియాలో మోస్ట్ ఎక్కువగా చూసే గేమ్ ఏంటంటే క్రికెట్ మనము. సో ఈ క్రికెట్ని ఎలా తీసుకుంటారు వాళ్ళు, ఎలా గేమ్ ప్లాన్ చేస్తారు, అంటే ఎలా మనీ ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎలా మనీ వెనక్కి తీసుకోవచ్చు అనేది ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ ఈ క్రికెట్ గేమ్స్కి వాళ్ళు ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యాంటసీ గేమ్ కంపెనీ ఒక తయారు చేసి, ఆ తయారు చేసిన తర్వాత గేమ్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసిన తర్వాత, సో మనము మినిమం ఒక 18 ఇయర్స్ ఉండాల్సి ఉంటుంది దాంట్లో లాగిన్ చేయాలంటే. ప్లస్ మనం మనీ ఇన్వెస్ట్ చేయాలంటే ఏం చేస్తారంటే మన యూజర్ ఐడి కానివ్వండి, E-mail ఐడి కానివ్వండి, మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానివ్వండి తీసుకుంటారన్నమాట. సో తీసుకునేసి దాంట్లో మనకు ఒక యాక్సెస్ లాగా యాక్సెస్ ఇచ్చిన తర్వాత ఏమవుతుందంటే మనము దీంట్లో రియల్గా అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనము యాక్సెస్ ఇవ్వడానికి మన అకౌంట్ క్రియేట్ చేసుకోవడానికి ఈ మామూలుగా వాళ్ళు ఒక సమ్ ఫీజు కూడా పెడతారన్నమాట. మేబీ 100 రూపీస్ కానివ్వచ్చు, 200 రూపీస్ కానివ్వచ్చు. సో ఇలా మన ఎంట్రీ ఫీజు లాగా అనమాట. అంటే ఈ గేమ్స్లో మనం ఎంటర్ అవడం కోసము ఒక ఎంట్రీ ఫీజు లాగా ఒక 100 రూపీస్ కానివ్వండి, 200 రూపీస్ ఎంతైనా ఉండొచ్చు అండి, అది మనకు తెలియదు గేమ్ ఆ కంపెనీని బట్టి. సో ఇచ్చే మనకి ఆ ఫెసిలిటీస్ని బట్టి దానికి ఎంట్రీ ఫీజు ఉంటుంది అనమాట. సో ఈ ఎంట్రీ ఫీజుకి ప్లస్ మనం చేయాలనుకున్న ఇన్వెస్ట్మెంట్కి సంబంధం లేదు. ఎంట్రీ ఫీజు ఒకసారి పే చేసినారంటే వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారము మీకు వెనక్కి వచ్చే అవకాశాలు ఉండవు. సో ఇప్పుడు ఎంట్రీ ఫీజు అయిపోయింది కదండి. ఇప్పుడు మనము క్రికెట్ ఆడతాము, ఇంటర్నేషనల్ క్రికెట్స్ ఉన్నాయి, ఐపీఎల్స్ ఉన్నాయి. సో ఇటువంటి క్రికెట్స్ ఉంటాయి కదా. సో దీంట్లో ఎలా ఉంటుందంటే మనకు ఒక మ్యాచ్ జరుగుతున్నప్పుడు మనకు నచ్చిన ఆ ప్లేయర్స్ని తీసుకునేసి మనం ఒక జట్టుని క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ జట్టును క్రియేట్ చేసుకున్న తర్వాత సో ఆ జట్టులో ఆడుతున్న క్యాండిడేట్స్ని బట్టి, అంటే ప్లేయర్స్ని బట్టి వాళ్ళు ఎంత బాగా ఆడితే, మేబీ 100 కొడితే, లేదా 5 వికెట్స్ తీస్తేనో, లేదా క్యాచ్ పడితేనో సమ్ పాయింట్స్ అనేది మనకి వస్తాయి అనమాట. సో ఈ పాయింట్స్ ఎలా ఈ పాయింట్ సిస్టము ద్వారానే మనకి మనీ అనేది వచ్చేందుకు ఆస్కారం ఉంటుంది. సో ఆ పాయింట్ సిస్టమ్స్ వచ్చిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ 2 టైప్స్ ఉంటాయండి గేమ్స్ కూడా, public and private. So public అంటే ఏంటంటే మనలాగా ఎన్నో లక్షల మంది ఆడుతూ ఉంటారు కదండి గేమ్. సో ఎన్నో లక్షల మంది ఆడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ లక్షల్లో ఒకరితో మనం ఆడతాము ఈ గేమ్, ఎవరితో ఆడుతున్నాం అనేది మనకి తెలియదు. సో మనం పాయింట్ సిస్టమ్ అలా డిస్కస్ చేసుకున్నాం కదా. సో ఈ గేమ్లో ఎవరికైతే ఎక్కువ పాయింట్స్ వస్తాయో వాళ్ళని విన్నర్గా ప్రకటిస్తారన్నమాట. అలా ప్రకటించిన తర్వాత మీరు ఇన్వెస్ట్ చేసి ఉంటారు ఎంతో కొంత, 5,000 కానివ్వండి, 10,000 కానివ్వండి, విన్నర్గా వస్తే నాకు కావాలనేసి. సో మీరు ఇన్వెస్ట్ చేసిన దాన్ని బట్టి మీ అమౌంట్ మీకు గెలిస్తే ఇస్తారన్నమాట. అంటే మనం గెలిస్తే మనకి అమౌంట్ లూజ్ అయితే ఆటోమేటిక్గా ఎవరైతే ఇన్వెస్ట్ చేసినారో ఆ అమౌంట్ అనేది పోతుందన్నమాట వాళ్ళకి. అదేవిధంగా ప్రైవేట్ అయితే ఎలా ఉంటుంది, పబ్లిక్ గురించి చెప్పా కదా. పబ్లిక్లో ఎలాగంటే కొన్ని లక్షల మంది ఆడితే మనం ఎవరో ఒకరితో ఆడతాము. సో అవతల వ్యక్తి మనకు తెలియదు. కానీ ప్రైవేట్గా ఆడితే అవతల వ్యక్తి ఎవరనేది మనకు తెలుస్తుంది అనమాట. అంటే అవతల వ్యక్తితో ఎవరో మనకు తెలుసు, మనం వాళ్ళతోనే డైరెక్ట్గా ఆడతాం గేమ్. ఓకే అండి. సో ఇద్దరిలో ఎవరు గెలిస్తే వాళ్ళకి మనీ వస్తుంది, ఎవరు ఓడిపోతే వాళ్ళకి మనీ లూజ్ అవుతారు. ఇది ఈ గేమ్ కాన్సెప్ట్. చాలా మందికి వచ్చిన డౌట్ ఏంటంటే ఈ ఆన్లైన్ గేమింగ్స్ అనేవి లీగలా కాదా ఇండియాలో? ఒకవేళ లీగల్ అయితే ఎలాగా, ఇల్లీగల్ అయితే ఎలాగా, మనం సంపాదించిన మనీ ఒకవేళ మనకు వస్తే ఏం చేయాలి, ట్యాక్స్ ఏమన్నా కట్టాలా, ఒకవేళ మనం లూజ్ అయితే ఏం చేయాలి అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఈ ఆన్లైన్ గేమ్స్కి ఇండియాలో ఎటువంటి లీగల్ అథారిటీ కానివ్వండి, లీగలైజేషన్స్ కానివ్వండి లేదనమాట. కానీ ప్రతి స్టేట్కి ఇండివిజువల్గా ఆ స్టేట్ వాళ్ళు లీగలైజేషన్ రూల్స్ పెట్టుకునేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు. ఈవెన్ ఈ fantasy games అయినా క్రికెట్ కానివ్వండి, ఫుట్బాల్ కానివ్వండి, రమ్మీ కానివ్వండి, పోకర్ కానివ్వండి, ఇవన్నీ online games కిందకే వస్తాయి అనమాట, fantasy games కిందకి. సో వీటిని వాళ్ళు స్టేట్ వైజ్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ క్రియేట్ చేసుకునేసి వాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ మీరు ఆల్రెడీ దాంట్లో ఇన్కమ్ సంపాదించుంటారు కదండి, ఎంతో కొంత ఆదాయం, లైక్ నేను చెప్పిన కేసు ఫస్ట్ 1.5 crore rupees సంపాదించారు కదా తను. సో ఇక్కడ ఏమవుతుందంటే మీరు సంపాదించిన మనీ మీద మనకి ఇండియాలో అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేసి ఖచ్చితంగా ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు చెప్పా కదండి, ఇన్కమ్ మీద అంటే మనకు వచ్చిన ఆదాయం మీద ఖచ్చితంగా మనము ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ ట్యాక్స్ అనేది ఎలాగంటే అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కింద మనము ట్యాక్స్ పే చేయాలన్నమాట. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఇన్వెస్ట్ చేసి మీకు ఇన్వెస్ట్మెంట్ మీద వచ్చిన ప్రాఫిట్స్ మీద మాత్రమే ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. కానీ మీరు లోపల జాయిన్ అవడానికి చేసిన ఎంట్రీ ఫీజు అని చూసారా, దాని మీద ట్యాక్స్ ఉండదు అన్నమాట. సో మనకి ఆదాయం వచ్చినప్పుడు ఎవరు దాని గురించి పెద్దగా డిస్కస్ చేయరు, పట్టించుకోరు. కానీ ఎప్పుడైతే మనం అమౌంట్ లూజ్ అవుతామో ఇటువంటి గేమ్స్లో, అప్పుడే మెయిన్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అమౌంట్ లూజ్ అవుతున్నాం కాబట్టి. సో ఈ అమౌంట్ లూజ్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే పోయేసి నేను ఇలా మోసపోయాను, దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేశాను మోసపోయాను, సో నేను కంప్లైంట్ ఇవ్వచ్చా అనేసి చాలా మంది అప్రోచ్ అవుతారు అనమాట. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఆన్లైన్ గేమ్స్లో మీరు ఇన్వెస్ట్ చేసిన మనీకి నో గ్యారంటీ. సో ఆ గ్యారంటీ లేకపోవడం వల్ల మీకై మీరు ఇన్వెస్ట్ చేశారు కాబట్టి దాని మీద పోయేసి ఎప్పుడు కూడా క్రైమ్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి ఆస్కారం లేదు. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఒకవేళ ఆదాయం వస్తే ఖచ్చితంగా మనం ట్యాక్స్ పే చేయాలి. ఒకవేళ మనం లూజ్ అయితే amount, so nothing you will get, everything is lost and మీరు పోయి కంప్లైంట్ కూడా చేయలేరు. ఇక్కడ ఇంకోటండి, ఫ్యాంటసీ గేమ్స్కి బెట్టింగ్కి డిఫరెన్స్ ఏంటి? సో fantasy games అనేటప్పటికి ఎలా ఉంటుందంటే మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ చిన్న మొత్తాల్లో ఉంటుంది, అంటే స్మాల్ స్మాల్ అమౌంట్సే ఉంటుందన్నమాట. అంటే మీరు గుర్తుపెట్టుకోండి, అది ఒక 5,000 అనేది చాలా చిన్నదై ఉండొచ్చు కొంతమందికి, 10,000 చిన్న అమౌంట్ అయి ఉండొచ్చు, 1 lakh చిన్న అమౌంట్ అయి ఉండొచ్చు. కానీ ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది వాళ్ళ ఇష్టం అనమాట. సో అది చిన్న అమౌంట్ ప్లస్ అంతా లీగలైజ్ ట్రాన్సాక్షన్స్ లా కనపడుతూ ఉంటుంది. అండ్ సమ్ రూల్స్ వాళ్ళు పెట్టుకో ఉంటారు కాబట్టి మీకు అమౌంట్ వచ్చినా పోయినా దానికి సంబంధం ఉండదన్నమాట. సో ఇక్కడ బెట్టింగ్ అనేది ఎలా ఉంటుందంటే అవుట్ సైడ్ అనమాట. అంటే మీరు చేసిన ప్రతి ట్రాన్సాక్షను ఫ్యాంటసీ గేమ్లో రికార్డెడ్ అయితే outside of the fantasy games అంటే బెట్టింగ్లో మీరు చేసే ఎటువంటి ట్రాన్సాక్షన్ కూడా రికార్డ్స్ అనేది ఉండదన్నమాట. అంటే మనం పర్సనల్గా వేరే వాళ్ళతో బెట్టింగ్ చేసినట్టు ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఎంత అమౌంట్ సంపాదించుకున్నా పోగొట్టుకున్నా అవి రికార్డ్స్లోకి రావు, ప్లస్ ఇంకోటి ఏంటంటే మీరు వాటికి కంప్లైంట్ అనేది చేసే ఆస్కారము అస్సలు లేదు. fantasy games అనేది లీగల్ అనుకుంటే బెట్టింగ్ అనేది ఇల్లీగల్ అండి, అది యాక్సెప్టబుల్ కాదు. సో మీకు అర్థమైంది కదా ఏంటి fantasy games ఎలా ఉన్నాయి, మనీ గేమ్స్ ఎలా ఉన్నాయి, క్యాజువల్ గేమ్స్ ఏంటి, బెట్టింగ్ ఏంటి. ఒకవేళ మనం ఈ గేమ్స్లో ఆన్లైన్ గేమ్స్లో మనీ కోల్పోతే వెనక్కి తీసుకొచ్చిన ఆస్కారం ఉందా లేదా అనేది మీకు ఈరోజు మీకు అర్థమైంది కదా. సో ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సో that అందరికీ తెలుస్తుంది అనమాట ఆన్లైన్ గేమ్స్లో మనం అమౌంట్ పోగొట్టుకుంటే వెనక్కి తీసుకొచ్చుకునే ఆస్కారం లేదు, చాలా తక్కువ అనేసి. Thank you for watching.